నమస్కారం. సోదర సోదరీమణులందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. మన ఇతిహాసాల ప్రకారం ద్రౌపది శ్రీకృష్ణుల అన్నా చెల్లెళ్ళ యొక్క అనుబంధాన్ని ప్రతీకగా ఈ పండగను మనం జరుపుకుంటాం. శిశుపాలుని శిక్షించేటటువంటి సమయంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు తన వేలు నుంచి కారుతున్నటువంటి రక్తాన్ని చూసి ద్రౌపదీదేవి తన చీర కొంగును చింపి అన్నకి కట్టుగా కట్టడం జరిగింది. మరి దానికి మరి శ్రీకృష్ణ పరమాత్ముడు నీకెల్లప్పుడూ అండగా ఉంటానని చెప్పడం జరిగింది. మనం మన ఇళ్లలో పండగ జరుపుకుంటప్పుడు అన్నకు కానీ తమ్ముడికి కానీ రాఖీ కట్టేటప్పుడు నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష, మన ఇద్దరం కలిసి దేశానికి రక్ష అనేటటువంటి మాటలు మనమందరం కూడా చెప్పుకుంటాం. మరి అలాగే మన భారతదేశంలో మొన్న వాటికి మొన్న జరిగినటువంటి విషయంలో పహల్గామ్లో మన హిందూ మహిళల భర్తలపై ఉగ్రవాదులు దాడి చేసి మరి వాళ్ళను ఏడిపించడం, మరి ఏడిపించినప్పుడు ఆ రోజు అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు మీ ప్రధానికి, మీ మోడీ గారికి చెప్పండి అనేసి చెప్పారంటే వారందరి దృష్టిలో మోదీ గారు వారందరికీ కూడా, భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక అన్న స్థానంలో, ఒక తండ్రి స్థానంలో నిలబడ్డ విషయం వాళ్ళందరికీ తెలుసు కాబట్టి మరి ఆ రోజు వాళ్ళు ఆ మాట అనడం జరిగింది. ఆ మాటకి మోదీ గారు విని మరి ఇద్దరు మహిళల్ని ముందు పెట్టి ఆపరేషన్ సింధూర్ అనేటటువంటి పేరుతో మరి యుద్ధం వారిపై జరిపించడం, మరి ఆపరేషన్ మహాదేవ్ ద్వారా ముగ్గురు టెర్రరిస్టులను కూడా హతమార్చడం జరిగింది. ఈ విధంగా దేశ ప్రధాని గారు మహిళలకి ఎటువంటి ఆటంకం కలగకుండా మహిళలకి గొప్ప స్థానాన్ని ఇస్తున్నటువంటిది మరి నరేంద్ర మోదీ గారు. మరి తెలంగాణలో చూసినట్లయితే రేవంత్ కాంగ్రెస్ ప్రభుత్వం, మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మహిళలను నిరంతరం కించపరచడమే కాకుండా వారు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదు. ఒకటో రెండో ఏదో నామమాత్రంగా మాత్రమే వారు ఇచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చడం జరిగింది. మహిళలకు ఇస్తున్నటువంటి తులం బంగారం కావచ్చు, మరి విద్యార్థులకు, చదువుకునే విద్యార్థులకు, మహిళలకు ఇస్తున్నటువంటి స్కూటీలు కావచ్చు, మరి 2500 కావచ్చు, ఈ విధంగా ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోవడమే కాకుండా మరి రాఖీ పండుగను దృష్టిలో ఉంచుకొని, ముఖ్యంగా హిందువులను దృష్టిలో ఉంచుకొని బస్ ఛార్జీలు పెంచడం అనేది 30 నుంచి 40% బస్ ఛార్జీలు పెంచడం అనేది దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మరి హిందువులంటే మీకు ఎందుకు ఇంత కోపం? ఖచ్చితంగా హిందువులందరూ కూడా దీన్ని గమనించాల్సినటువంటి విషయం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మహిళలు కావచ్చు, హిందువులు కావచ్చు, అందరూ కూడా మీరు చేస్తున్నటువంటి వైఫల్యాలను చూస్తున్నాను. ఖచ్చితంగా మీకు రాబోయే ఎన్నికల్లో